4 హెక్టర్లు,
4 ఎకరాలు.
4 ఎకరాలు పామ్ ఆయిల్ పంట చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. 2 నెలల క్రితం అప్లికేషన్ ఇచ్చారు. మొత్తం ఫ్రీ, దాంట్లో ఏం వాళ్ళు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. పిట్టింగ్కి కూడా, తవ్వడంకి కూడా నరేగా నుంచి
5 ఎకరాల లోపు జాబ్ కార్డు ఉంటే,
జాబ్ కార్డు ఉంటే నరేగా నుంచి డబ్బు వస్తాయి.
ఫిట్టింగ్, ప్లాంటింగ్ ఛార్జెస్
దానికి వీళ్ళు ఏం చేస్తే వరకు దానికి పేమెంట్ ఉంటుంది. దాంతోపాటు అంతా సీడ్ ప్లాంట్ కంపెనీ నుంచి వస్తుంది. కంపెనీతో అగ్రిమెంట్ ఉంటుంది, వీళ్ళే వచ్చి కొనుగోలు చేస్తారు. సో చాలా సేఫ్ క్రాప్. మీ దగ్గర ఇక్కడ నీళ్ళు అవైలబిలిటీ ఉంటే, నీళ్ళు సరిగా ఉంటే, బోర్ ఉంటే లేదా కాలువ ఉంటే పామ్ ఆయిల్ చాలా చాలా మంచి క్రాప్, మీకు మంచి ఆదాయం వస్తుంది. ప్రతిరోజు వెళ్ళి చేయడానికి కూడా అవసరం లేదు. కానీ దీంట్లో ఇంటర్ క్రాపింగ్ పెట్టాలి, ఎందుకంటే దూరం దూరం వేస్తారు. 9 మీటర్ గ్యాప్లో ఒక్కొక్క ప్లాంట్ వేస్తారు కాబట్టి మధ్యలో ఏం మిగిలిపోతుంది దాంట్లో తప్పకుండా మీరు వీళ్ళు చెప్పినట్టుగా ఇప్పుడే చాలా ఆప్షన్స్ ఇచ్చారు. మిర్చి వేసుకోవచ్చు, పత్తి వేసుకోవచ్చు, కోకో వేసుకోవచ్చు, లేదా పల్సెస్, పప్పు, అరటి ఇవన్నీ ఉంటాయి. అది కలిపేయండి, ఎందుకంటే పామ్ ఆయిల్ నుంచి 3 సంవత్సరాలు పడుతుంది అవన్నీ రావడానికి, ఫ్రూట్ రావడానికి. కాబట్టి ఆ టైం లోపల ఇది కనీసం వేసుకొని సైడ్ బై సైడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తే మన రాష్ట్రంలో, మన జిల్లాలోనే ఎక్కువ ఆదాయం ఎవరికి వస్తున్నాయి ఏమనుకుంటున్నారు? వరి వాళ్ళకి వస్తున్నాయి, పత్తి వాళ్ళకి వస్తున్నాయి, మిర్చి వాళ్ళకి వస్తున్నాయి, లేదా ఉద్యాన వాళ్ళకి వస్తున్నాయి? ఉద్యాన పంట వాళ్ళకి వస్తున్నాయి. గోదావరి జిల్లాల కంటే అనంతపూర్ జిల్లా రైతులకి ఎక్కువ ఆదాయం ఉంది. అక్కడ నీళ్ళు లేదు. గోదావరి జిల్లాలో చాలా నీళ్ళు ఉంది, అందరూ వరి పంట వేస్తున్నారు అక్కడ. అనంతపూర్ డబల్ ఇన్కమ్. అనంతపూర్ రైతులకి గోదావరి జిల్లాల రైతుల కంటే డబల్ ఆదాయం ఉంది. అదే రకంగా ఈ జిల్లాలో కూడా ఎక్కువ ఉద్యాన పంట వైపునే టార్గెట్స్ పెడుతున్నాము, చూస్తున్నాము, రైతులకి అవగాహన సదస్సులు పెడుతున్నాము. ఎందుకంటే దానికి డిమాండ్ ఎక్కువ మార్కెట్లో, మీకు ఎక్కువ డ్యామేజెస్ ఉండదు, నష్టం ఉండదు, దాంతో ఈజీగా చేయగలుగుతారు. బొల్లాపల్లి మొత్తం ఏరియా మనకి ఉద్యాన పంట, డ్రాగన్ ఫ్రూట్ వేస్తారు, యాసిడ్ లైమ్ వేస్తారు, పపాయ వేస్తారు, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వేస్తారు ఎక్కువ. మంచి ఆదాయం వాళ్ళకి, హ్యాపీగా ఉంటారు అక్కడ రైతులంతా. ఇక్కడే మీరు కలిపి అందరు పత్తి, అందరు మిర్చి మార్చాలి, మారాలి.
ఫ్యూచర్లో ఫ్యూచర్ ఏంటి, భవిష్యం ఏంటి? ఉద్యాన పంటే భవిష్యం. పామ్ ఆయిల్ ఒకటి నేను చెప్పట్లా, పామ్ ఆయిల్ వీళ్ళు చెప్తున్నారు, కానీ చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీ దగ్గర. మీరు అవగాహన సదస్సులు పెట్టి అన్నీ చెప్పండి. పామ్ ఆయిల్ మనకి టార్గెట్ ఉంది కాబట్టి చెప్తున్నారు వాళ్ళందరూ, కానీ అది కాకుండా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి స్కీమ్స్ ఉన్నాయి చాలా.
మన స్కీములు కూడా ఉన్నాయి.
సబ్సిడీ ఇస్తారు మీకు, షేడ్ నెట్ పెడతారు ఫ్రీగా. మీరు ఏమైనా వెజిటేబుల్స్ వేస్తే, ఏమైనా కూరగాయలు వేస్తే దానికి కవర్ పెట్టుకొని షేడ్ నెట్ ఇస్తారు మీకు. చాలా మనకి ఉన్నాయి టార్గెట్. అసలు ఎవరు ఈ జిల్లాలో తక్కువ చేస్తున్నారు కాబట్టి టార్గెట్ కంప్లీట్ కావట్లే మనకి. చాలా మందికి ఇవ్వచ్చు. ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తాం, అలా ఉంది. డ్రిప్ కూడా, ఇవన్నీ ఉద్యాన పంటలకి డ్రిప్ కావాలి. డ్రిప్ కూడా ఎస్సీ ఎస్టీ రైతులకి ఫ్రీ. వాళ్ళు అప్లై చేయడమే, అప్లై చేస్తే డ్రిప్ 2 నెలల్లో వచ్చేస్తుంది. మిగతా రైతులు ఎకరాకి 6,000 కట్టాలి. అది 7 సంవత్సరాలకి సరిపోతుంది. కనీసం మీ దగ్గర 3 ఎకర్ ఉంటే 1 ఎకర్ మీరు ట్రై చేయండి ఈసారి. 1 ఎకర్ ఏదో ఒక ఉద్యాన పంట, పామ్ ఆయిల్ మీకు కష్టంగా ఉంటే ఏదో ఫ్రూట్ వేసుకోండి, వెజిటేబుల్ వేసుకోండి, షేడ్ నెట్ పెట్టుకోండి, మీకు తెలుస్తుంది, సేఫ్ ఉంటారు దాంతో. వీళ్ళకి మీరు వెళ్ళి బొల్లపల్లి చూసుకోండి, ఇంత దూరం అనంతపూర్ కూడా నేను పంపించట్లా. మన జిల్లాలోనే వినుకొండలో, బొల్లపల్లిలో, ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఉంది మీకు ఎక్కువ?
ఇక్కడ ఈ రాజుపాలెం మండలం ఉంది, బెల్లంకొండ మండలం.
బెల్లంకొండ ఉంది. మంచి ఆదాయం వాళ్ళు రైతులకి, నష్టం కూడా ఉండదు. సో నేర్చుకోవాలి అంటే కొత్త కొత్త నేర్చుకోవాలి. మీరు ట్రై చేసుకోండి ఒక సంవత్సరం, ఇంకొక సంవత్సరం ఎలా చేసుకోండి. వాళ్ళ ఆర్ఎస్కేలో హార్టికల్చర్ అసిస్టెంట్ ఉంటారు, అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు. వాళ్ళ ద్వారా ఇప్పుడు కిసాన్ మేళాస్ పెట్టమని నిన్నని చెప్పాము. ఎంపీ గారు కూడా చెప్పారు, అందరు ఎమ్మెల్యేస్ కూడా చెప్పారు. అందరికీ కిసాన్ మేళా పెట్టి ఏ పంట వేస్తే ఎంత ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ఏం చూస్తున్నారు ఈ జిల్లాలో? అందరూ మొక్కజొన్న, మిర్చి నుంచి మొక్కజొన్నకి వచ్చేసారు అందరు. మరి అక్కడ బాగా డిమాండ్ ఉందా లేదా? అందరికీ ఒకసారి రేట్ పడిపోతుంది. ఒక్క సంవత్సరం అందరూ టొబాకో,
టబాకో.
వేయగలిగింది కూడా వేయలేదండి ఇప్పుడు ఇంకా అది.
then అందరూ చిల్లీ, అందరూ మిర్చి మాట్లాడతారు, వాళ్ళ బంధువులతో మాట్లాడతారు, ఏం వేస్తున్నారు ఏం వేస్తున్నారు, అందరూ ఒకే రకంగా వేసుకుంటారు. మరి చూసుకోవాలి కదా బయట డిమాండ్ ఎంత ఉంది, వేసుకోవాలా లేదా, రేట్ పడిపోతుంది, అందరూ వేసుకుంటే రేట్ పడిపోతుంది కదా. సో అది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. మీరు వెళ్ళి రైతులకి ఇప్పుడు రబీ పంట ఉంది, ఎక్కువ మీరు మొక్కజొన్న దాంట్లో వేస్తారు, అందరికీ చెప్పి ఎవరు మీరు ఎక్కడ మీరు అమ్ముతారు, అక్కడ డిమాండ్ ఉందా లేదా చెక్ చేసుకొని వేసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు సీజన్లో వేసుకునే ముందు ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎంతమంది వేస్తున్నారు, నేను కూడా వేసుకుంటే మరి తగ్గుతుందా రేట్, ఆలోచించేసి ఆర్ఎస్కేలో చెక్ చేసుకొని అప్పుడే వేసుకోవాలి.
సో ఎక్కువ పామ్ ఆయిల్ ఈ ఏరియాకి మంచి, ఎందుకంటే నీళ్ళుంది, బోర్ ఉంది, కంపెనీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మీకు గైడ్ చేస్తారు, తీసుకుంటారని. మీరు ఏం పంట వస్తే వాళ్ళు తీసుకుంటారు, బైబ్యాక్. సో ఈ ఏరియాకి చాలా మంచి ఆప్షన్ అది నీళ్ళుంటే. ఇంకా వేరే చోట కూడా కొంచెం మిక్స్డ్గా చేయండి. మీకు 4-5 ఎకరం ఉంటే 1 ఎకర్లో, 2 ఎకర్లు పామ్ ఆయిల్, 2 ఎకర్లు ఉద్యాన పంట, అలా చేసి ఆలోచన చేయండి. మీ అగ్రికల్చర్ అసిస్టెంట్తో మీ ఏరియాలో గన్నపవరంలో ఇప్పుడు ఎడ్యుకేటెడ్ మంచి ఫార్మర్ ఎవరు ఉన్నారు, గైడెన్స్ తీసుకోండి వాళ్ళ నుంచి. ఇంకా డ్రిప్ కూడా 25 మంది వేస్తారు, చాలా సంతోషం. ఇంకా ఎవరు ఎవరు ముందుగా వస్తే అందరికీ ఇస్తాం. కంపెనీస్ కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు డ్రై స్పెల్ కాబట్టి 2-3 రోజుల్లో వాళ్ళు కూడా వచ్చి ఆ డ్రిప్ ఇరిగేషన్ కూడా వేస్తారు. పామ్ ఆయిల్కి తప్పకుండా కావాలి కాబట్టి. సో అందరికీ ముందు అభినందన తెలియజేస్తున్నాను. మీరు ఉద్యాన వైపు వస్తున్నారు కాబట్టి మంచిగా చేస్తున్నారు. ఈ విలేజ్ ఫ్యూచర్లో ఐడల్గా ఉండాలి. ఇక్కడ నేను ఈ గ్రామం గురించి వేరే మీటింగ్స్లో చెప్పాలి, గన్నపవరం గ్రామం వాళ్ళు ఇలా మంచిగా చేస్తున్నారని.
ఇక్కడ ఎఫ్పిఓ కూడా బాగా సక్సెస్ఫుల్ ఎఫ్పిఓ.
సో ఇక్కడ ఎఫ్పిఓస్ పెట్టుకోవడం, మార్కెటింగ్ చేసుకోవడం అవన్నీ మంచిగా చేస్తారు ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కరెంటు.